మేడ్చల్, శామీర్‌పేటల వరకు మెట్రో రైలు పొడిగింపు. hyderabad నార్త్ సిటీ వాసులకు మెట్రో రైల్ అందుబాటులోకి రానుంది. పారడైజ్ నుంచి మేడ్చల్ వరకు 23 కిలోమీటర్లు, జేబీఎస్ నుంచి శామీర్పేట్ వరకు 22 కిలోమీటర్ల మేర మెట్రో కారిడార్లు, డిపిఆర్లను తయారీకి Telangana CM Revanth Reddy green signal ఇచ్చారు. డిపిఆర్లను సాధ్యమైనంత త్వరగా సిద్ధం చేయాలని Hyderabad metro rail limited MD SVS రెడ్డికి ఆదేశాలు జారీ చేశారు. డిపిఆర్ను సిద్ధం చేసి మెట్రో రైల్ ఫేజ్ 2లో భాగంగా కేంద్ర ప్రభుత్వ అనుమతికి పంపించాలన్నారు. పారడైజ్ మెట్రో స్టేషన్ నుంచి Tadbanda, Bowenpally, Suchitra circle, Kompally, Gundlapochampally, Kandlakoya, ORR exit మీదుగా మేడ్చల్ వరకు దాదాపు 23 కిలోమీటర్ల కారిడార్ ఉండనుంది. జేబీఎస్ మెట్రో స్టేషన్ నుంచి విక్రంపురి, కార్ఖానా, తిరుమలగిరి, లోతుకుంట, అల్వాల్, బొల్లారం, హకీంపేట్, తూముకుంట, ఓఆర్ఆర్ ఎగ్జిట్ మీదుగా షామీర్పేట్కు 22 కిలోమీటర్ల మేర కారిడార్ను విస్తరిస్తున్నారు.